i'm oh.

నీటిను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ అక్రమాలను ఎమ్మెల్యే సర్వీస్ ఈ రోజు నీటి పరీక్షని వెంటనే రద్దు చేయాలని విద్యార్థిగా జంగు ఈ రోజు ముఖ్య చేయడం జరిగింది గవర్నర్ గారిని వెంటనే నీటి పరీక్ష अक्रिट मेम खीट परी बीज पाल राते नी 나좀잘라 <목소리도> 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 రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం నీటిలో అద్దమాలను ఎందుకంటే సర్వించి నీటిని రద్దు చేసి నిర్వహించాలని ఈ రోజు నీటి పరీక్షలు వెంటనే రద్దు చేయాలని ఉస్మాన్ యూనివర్సిటీ పరీక్ష అరెస్ట్ తో మేము ఖండిస్తున్నాం అదేవిధంగా నీటి పరీక్షలు ఈ రోజు కేంద్ర పాలిత కేంద్ర రాష్ట్ర బీజేపీ రాష్ట్రంలో మాత్రమే ఈరోజు నేకరేడ్ నీడ్ బోర్డుల రదియాల అని చెప్పి బిఆర్ఎస్ ని మేము చేస్తాం